దుస్థానాల్లో మూడు గ్రహాలు ఈ రెండు రాసుల వారికి ఇప్పుడు అసలైన టెన్షన్ టైం మొదలైంది. ప్రస్తుతం వృశ్చిక రాశిలో రాస్యాధిపతి కుజుడితో పాటు రవి, శుక్రులు కూడా సంచారం చేయడం జరుగుతోంది. ఈ పరిస్థితి డిసెంబర్ ఏడు వరకు కొనసాగుతుంది. ఈ మూడు గ్రహాల సంచారం చేయడం జరుగుతుంది. ఈ రాశులవారు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఇష్టమైతే ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్య పీఠం నుంచి పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వర గారి ప్రత్యేక సేవలు. మీరు ఎక్కడ ఉన్నా ఫోన్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం. మీ పేరు, ఫోటో, గోత్రం వాట్సాప్ చేస్తే చాలు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ సంబంధం, ఆరోగ్య, ఆర్థిక, కుటుంబ లేదా కోర్టు సమస్యలు, ఏ సమస్య అయినా గురుజీగారి దైవిక దర్శనంతో పరిష్కారం. స్త్రీ పురుష వశీకరణం కూడా నూరు శాతం ప్రత్యేక పద్ధతిలో చేయబడును. జీవితంలో అన్ని ప్రయత్నాలు విఫలమైతే చివరి ఆశ శేషాద్రి భైరవేశ్వర గారిని సంప్రదించండి. ఫోన్ నంబర్ ఏడు మూడు మూడు ఏడు రెండు రెండు ఆరు ఎనిమిది మూడు సున్నా. మేషం. ఈ రాశికి అష్టమ స్థానంలో రాస్యాధిపతి కుజుడితో సహా మూడు గ్రహాల సంచారం వల్ల అనుకున్నదొకటి అయిందొకటి అన్నట్టుగా ఉంటుంది. ప్రతి చిన్న పనికి ఎక్కువగా కష్టపడడం జరుగుతుంది. కష్టార్జితంలో అధిక భాగం ఏదో విధంగా వృధా అయ్యే అవకాశముంది. ఆర్థికంగా నష్టపోవడం, మోసపోవడం, వ్యయ ప్రయాసలతో గాని ఏ ప్రయత్నమూ నెరవేరకపోవడం వంటివి జరుగుతాయి. కొద్దిగా అనారోగ్య సమస్యలు కూడా పీడిస్తాయి. లేనిపోని వివాదాలు తలెత్తుతాయి. వృషభం. ఈ రాశికి సప్తమ స్థానంలో మూడు గ్రహాల సంచారం వల్ల పెళ్లి ప్రయత్నాల్లో ఆశాభంగాలు ఎక్కువగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాల్లో కూడా చికాకులు, అసంతృప్తి కలిగే అవకాశముంది. అనవసర ఖర్చులు పెరుగుతాయి. కొన్ని ముఖ్యమైన విషయాల్లో నిర్ణయం తీసుకోలేని పరిస్థితి లేదా తప్పుడు నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఆర్థిక విషయాల్లో నష్టాలు కలగటం, మోసపోవడం జరుగుతుంది. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాల్లో ఆశాభంగాలు, నిరాశలు ఎక్కువగా కలుగుతాయి. ఇది చిన్న విషయం కాదు. గ్రహస్థితులు మారితే జీవితమే మారుతుంది. మీ రాశి ఏదో కామెంట్ చేయండి. ఇలాంటి జ్యోతిష్య అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి.